డి న్యూస్కి స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. గణతంత్ర దినోత్సవంలో మార్కాపురం జిల్లా ప్రజలందరూ మార్కాపురంలో జరిగే గణతంత్ర దినోత్సవ వేడుకలో పాల్గొనాలని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి కోరారు. మార్కాపురం జిల్లా ఏర్పడిన తర్వాత మొదటి గణతంత్ర దినోత్సవాన్ని పండగ వాతావరణంలో జరుపుకోవాలని ఆయన కోరారు. కుటుంబంలోని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి కోరారు.
గణతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా మన జేసీ గారు, మన జిల్లా అధికారుల ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరగబోతా ఉన్నాయి. ఈ కార్యక్రమానికి ప్రతి ఇంటి నుంచి కూడా అటెండ్ కావాలి. ఎందుకంటే జిల్లా అయితే ఏ రకంగా అభివృద్ధి జరుగుతుందో, రాబో కాలంలో ఏ రకంగా అభివృద్ధి చేయబోతా ఉన్నామో ఇవన్నీ కూడా అధికారులు మనకు క్షుణ్ణంగా వివరిస్తారు. అధికారులు దగ్గరుండి మనకు మంచి చెడు అన్ని కూడా చూసుకుంటారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఏ ఒక్క కుటుంబం కూడా మిస్ కాకుండా స్వచ్ఛందంగా మీకు మీరు వచ్చి మన జిల్లా వైభవాన్ని ప్రజలందరికీ తెలిసేలా చాటాల్సిన బాధ్యతని ప్రతి ఒక్కరు తీసుకోమని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.